Devil Devil అరిపించేసింది, మామూలుగా కాదు. దీని అమ్మా జీవితం నిజంగా ప్రతి ఇండియన్ చిన్నపిల్లలు ఇప్పుడు చూసే జనరేషన్ కూడా చూడాల్సిన సినిమా. ఒక మెసేజ్ ఉంది భయ్య దాంట్లో. సుభాష్ చంద్రబోస్ని ఏ రకంగా ఎలా ఉంచారు, ఆయన ఎలా ఉన్నాడు, ఆ సముద్రం దారుల్లో ఎలా అంటే దాశారు, దాక్కున్నాడు, తెల్ల వాళ్ళకే కనపడకుండా ఎంత సీక్రెట్గా మన ఇండియాకి వచ్చాడు అన్న ఒక మెసేజ్ ఉంది భయ్య ఈ సినిమాలో.
అంటే బింబిసారాకి మించి ఉందా?
నిజంగా
సేమ్ అదే ఈక్వల్ అంటారు అందరూ.
బింబిసారా దీనికి సంబంధం లేదు భయ్య, ఇది మాత్రం ఊత కోతే భయ్య. అమ్మ అమ్మ అమ్మ, బింబిసారాకే ఫీజులు ఎగిరిపోయినాయి అంటే దీనికి డబల్ ఫీజులు ఎగిరిపోయినాయి భయ్య.
అంటే మన సంయుక్త మీనన్ యాక్టింగ్ ఎలా ఉంది?
వాయమ్మ యాక్టింగ్ నిజంగా భయ్యా ఫీజులు ఎగిరిపోతాయి భయ్యా. అబ్బా అబ్బా అబ్బా, నిజంగా నంది అవార్డు ఇచ్చేవచ్చు భయ్యా. నిజంగా ఒకటి చెప్తానండి చూడండి, ఆ హీరోయిన్ ప్లీజ్ అండి, మా పవన్ కళ్యాణ్ సార్తో ఒక సినిమా తీపిండి, దీని అమ్మాయి యాక్టింగ్ ఎర్రగా తీసేస్తుంది.
ఆల్రెడీ చేసినారు కదా.
మళ్ళీ అప్పుడు యాక్టింగ్ అంటే ఇప్పుడు బరాబర్ చేస్తుంది హీరోయిన్ భయ్యా, హీరోకి డబల్ చేస్తుంది. అసలు అన్నీ తెలుసు కూడా ఏం తెలియనట్టుగా ఉందో చూసావా. అబ్బా అబ్బా అబ్బా, మామూలుగా లేదు భయ్యా సస్పెన్స్. ఇంటర్వెల్ ముందు ఒక ఫైట్ సీన్ ఉంటుంది భయ్యా, ఊత కోతే రక్తం రక్తం ఏరెళ్ళు పారిద్ది మొత్తం థియేటర్ అంతా.
అంటే ఇప్పుడు ఈ సినిమాకు మన నందమూరి కళ్యాణ్ రామ్ ఇప్పుడు నెక్స్ట్ అంటే నెక్స్ట్ సినిమా అంటే బెటర్ మంచిది అంటావా ఈ సినిమా నుంచి? అంటే నెక్స్ట్ వచ్చే సినిమా కూడా
ఇట్టు కొట్టేశాడు భయ్య ఈ సినిమాతో, ఇట్టు వచ్చేసింది, ఇంటర్వెల్కే వచ్చేసింది.
ఆ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ చాలా బాగున్నాయి భయ్య. ఒకటేమో ఐటమ్ సాంగ్ ఒకటి ఉంది, తర్వాత ఇంకోటి వచ్చేమో లవ్ సాంగ్ ఒకటి ఉంది, పిల్ల నువ్వు కావాలి, అది మాత్రం ఎక్సలెంట్ భయ్య. ఆ ఎలివేషన్ కానీ అది మాత్రం చంపేశాడు భయ్య దాంట్లో.
అంటే ఇప్పుడు మన నందమూరి హీరో ఇప్పుడు దీనిలో ఇట్లా అంటే లుక్ ఎలా అనిపించింది ఈ సినిమాలో మీకు డెవిల్లో?
ఇది లుకింగ్ ఎలా ఉందంటే భయ్య చాలా కొత్తగా ఉంది భయ్య. కొత్తగా అంటే ఎట్లా అంటే మన అడవి అన్నలు ఉంటారు చూసావా అడవిల్లో, అలా ఒక గెటప్లో కనపడతాడు. తర్వాత కోట్ వేసుకున్న గెటప్లో ఒక గెటప్లో కనపడతాడు, తర్వాత ఒక కామన్ మ్యాన్ లా కనపడతాడు. మొత్తం 3 గెటప్లు మనకి స్క్రీన్ మీద కనపడటం జరిగిద్ది. నిజంగా 3 గెటప్లు కూడా ఎక్సలెంట్గా చూపించాడు భయ్య. మరొక హిట్టు కొట్టేశాడు బా. నిజంగా హీరోయిన్ యాక్టింగ్ మాత్రం ఓహో భయ్యా, దీని అమ్మాయి యాక్టింగ్
ఓవరాల్ గా సినిమా ఎట్లా అంటారు? బ్లాక్ బస్టర్ ఇష్టంటారా?
సూపర్ భయ్యా. అబ్బా 10-10 ఇస్తా. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, ప్రతి ఇండియన్ చూడాల్సిన సినిమా.